హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to AP10 news. నేను సుమలత.
ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయడంతో నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆదేశాల మేరకు జనసేన కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్ నేతృత్వంలో స్థానిక ట్రంక్ రోడ్ భాష్యం స్కూల్ వద్ద నుంచి పొట్టి శ్రీరాములు విగ్రహం మీదుగా కూటమి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నివాసం వరకు జనసేన నేతలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి సంబరాల్లో మునిగి తేలారు. ఈ సందర్భంగా జనసేన నేతలకు మాట్లాడుతూ నియోజకవర్గ తమ అధినాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దేశంలోని ప్రజలు ఆంధ్ర వైపు చూసేలా చేశారని అన్నారు. ప్రజలు విసుగు చెంది అభివృద్ధి చేసేవారిని గెలిపించారని అన్నారు. కూటమి పాలనలో ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారెత్తి దంచి కొట్టు. చీకట్లో దీపమంటే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమంటే అక్కొట్టురా. అన్నమంటే ఆశ. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అమ్మ చాటు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా. అక్కలకు తిక్కలేసే రక్కసులకు రకటమొచ్చే, తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే.
అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, కారమేసి దంచి కొట్టు.
పంతాలు, గొడవలు, కక్ష సాధింపులు ఇవన్నీ పక్కన పెట్టేసి అభివృద్ధిపై ఎలా చేస్తారనేది మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి ప్రభుత్వం మీద అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తారు తప్ప కక్ష సాధింపులు కానీ, వేధింపులు కానీ, గత ప్రభుత్వం చేసినట్టు బెదిరింపులు కానీ ఏది ఉండవు. ఈ రోజు ప్రతి యువతకి, యువకులకి ఉపాధి ఖచ్చితంగా కలుగుతుంది. 2024లో ఏదైతే రిపీట్ అయిందో 2029 కూడా యాజ్ the same repeat అవుతుంది. వారు 175 లాగా ప్రభుత్వం స్థాపించబోతారు. అలాగే ఈ రోజు మా కళ్యాణ్ గారు ఫస్ట్ సారిగా 14 ఏళ్ల తర్వాత పార్టీ పెట్టిన 11 సంవత్సరాల తరువాత ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం మా అందరిలో చాలా ఆనందాన్ని నింపింది. ఆయన అట్లాంటి ఈ రోజు ఒక సామాన్యమైన ఒక నార్మల్ గా 10 ఏళ్ళు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఆయన ఈ రోజు ఒక మంత్రిగా, ఒక డిప్యూటీ సీఎం గా, ఒక మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చాలా ఆనందంగా ఉంది. ఇలాగే 2019లో ఖచ్చితంగా గట్టిగా పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే అవకాశాలు ఇప్పుడే మాకు కనిపిస్తున్నాయి. యువతకి భవిష్యత్తు ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. అలాగే రాష్ట్రం బాగుండాలంటే ప్రభుత్వ అయినటువంటి మా పవన్ కళ్యాణ్ గారి వల్ల కూటమి స్థాపించడం జరిగింది. కూటమి విజయం ఈ రోజు చాలా గొప్పగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా దేశం వైపు మొత్తం చూపిస్తుంది. 21 21 100% స్ట్రైక్ అవుట్ దేశంలో ఎవరికైనా ఉందంటే ఒక జనసేన పార్టీ. ఇదంతా మా జన సైనికుల్ని, మా కార్యకర్తల్ని, మా వీర మహిళల్ని అందరికీ ప్రోత్సహిస్తున్నాం అనుకుంటున్నాం. 21 సీట్లకి 21, 2 ఎంపీ సీట్లు 2 కొట్టడం మాకెంతో గర్వకారంగా ఉంది. ఒక్కసారిగా ఈ రోజు మేము ఫైనల్గా ఒకే
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.